మదనపల్లె నియోజకవర్గంలో Telugu Desam Party విస్తృత స్థాయి సమావేశం. Madanapalle MLA Shahjahan Basha అధ్యక్షతన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం బుధవారం జరిగింది. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు హాజరయ్యారు. సమావేశంలో పాల్గొన్న నేతలు మాట్లాడుతూ, Telugu Desam Party ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు పూర్తవుతున్న సందర్భంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu, మంత్రి Nara Lokesh నాయకత్వంలో ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరే విధంగా కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. అయితే రాష్ట్రవ్యాప్తంగా ఇంకా ప్రతిపక్ష పార్టీ దాడులు కొనసాగుతున్నాయని, మదనపల్లె నియోజకవర్గంలో కొందరు కోవర్టులుగా వ్యవహరిస్తున్నారని, స్థానిక సచివాలయాల్లో నేటికి వైసీపీ కార్యకర్తలే పెత్తనం చెలాయిస్తున్నారని నేతలు, కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలో విభేదాలను సృష్టించే వ్యక్తులను సహించేది లేదని స్పష్టం చేశారు. MLA Shahjahan Basha మాట్లాడుతూ, నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, కార్యకర్తల సంక్షేమమే తమ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. కార్యకర్తల కష్టానికి తగిన గౌరవం అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadendla Vidyasagar, Modem Siddappa, R Neelakantha, RJ Venkatesh, Nimmanapalli మాజీ ఎంపీపీ రెడ్డిప్పరెడ్డి, మేష రామకృష్ణ, పార్టీ అధ్యక్షుడు కోట రమణ, రామసముద్రం మండల నాయకులు తిప్పన్న, డాన్స్ రెడ్డప్ప, పోతబోలు సుధాకర్, శ్రీనివాసులు నాయుడు, చంద్రశేఖర్ నాయుడు, సోమశేఖర్ నాయుడు, జెసిబి వేణు, నాగయ్య, ఆర్ఎస్ షంషీర్, రాటకొండ మధుబాబు, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, బాలుస్వామి, నాగమణి, విజయమ్మ, హసీనా పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.